బాగా మాట్లాడగలిగే అహరోను, సబ్జెక్ట్ ఇస్తే చక్కగా వివరించగలిగిన అహరోను, పిలవబడిన వాడుగా, ప్రతిష్ఠితుడైన వాడుగా అహరోను కనబడుతున్న క్యారెక్టరైజేషన్లో అతను కూడా కొన్ని చోట్ల ఓడిపోయాడు, ఓడిపోయాడు, ఓడిపోయాడు. కాంతి గల పేరు నామాన్ని కలిగిన అహరోను చక్కగా పరిగెట్టిన వాడు, చక్కగా పనిచేసిన వాడు, చక్కగా దేవుడిచ్చిన పాత్రను పోషించిన వాడు కొన్ని చోట్ల ఓడిపోయాడు. కొన్ని చోట్ల ఓడిపోయాడు. ఎక్కడ ఓడిపోయాడంటే బండ దగ్గర ఓడిపోయాడు. పాపాన్ని ఎదిరించలేని వాడుగా ఓడిపోయాడు. పాపాన్ని గద్దించలేక, ఖండించలేక ఓడిపోయాడు. బాగా మాట్లాడతాడు. ఈరోజు నేను అదే అంటున్నాను. ఈరోజు చాలామంది బాగా మాట్లాడే మెసెంజర్లు ఉన్నారు సొసైటీలో, సంఘాల్లో. సంఘాల్లో చాలా బాగా మాట్లాడే మెసెంజర్స్ ఉన్నారు. సూపర్గా మాట్లాడతారు. డైనమిక్ స్పీకర్లని పెద్ద బిరుదులు వీళ్ళకి. బాగా మాట్లాడతారు. సబ్జెక్ట్ విషయంలో, వర్తమానాల విషయంలో బాగా మాట్లాడతారు. స్క్రిప్ట్ చదవడంలో సూపర్ వీళ్ళు. సొసైటీలో కూడా, రాజకీయంలో కూడా ఒక ఆయన ఉన్నాడు, పవర్ రేంజర్ తెలుసు కదా, పవర్ రేంజర్ పవన్ కళ్యాణ్ గారు. ఆయన కూడా స్క్రిప్ట్ రాసిస్తారు. స్క్రిప్ట్ రాసిస్తే ఆయన చదివితే యువజనం అంతా రెచ్చిపోయి డ్యాన్స్లు వేసేస్తుంది. వేసిందా? వేసేసింది. ఒక సహోదరుడు అంటున్నాడు, ఆ గుంపులోకి వెళ్ళిన తర్వాత ఎప్పుడు డ్యాన్స్ చేయను వాడు, నేనే డ్యాన్స్ చేసేసాను అంటున్నాడు. ఏంటనంట, ఆయన చదివిన స్క్రిప్ట్ అంట అంతలా మైమరిచిపోయిందంట. కానీ విచిత్రం ఏంటో చెప్పిన, ఆయనకి రాసిన స్క్రిప్ట్ ఎక్కడ చదవాలో, ఎందుకు చదవాలో, చదవడం వల్ల ఎవరు మనోభావాలు దెబ్బతింటాయో, ఎవరు మనసులు గాయపడతాయో, ఎన్ని చిచ్చులు రేగుతాయో, ఎన్ని మత కల్లోలు రేగుతాయో అన్న సంగతి ఆ పవర్ రేంజర్ గారికి తెలీదు. స్క్రిప్ట్ చదవమంటే ఈయన చదివితే సూపర్ రిజల్ట్ వస్తుందని ఈయన చేతికి ఇచ్చారు. ఎవరి చేతికి? ఎవరి చేతికి? పవర్ రేంజర్ గారి చేతికి. ఆయన చదివాడు, చాలామంది మనోభావాలు దెబ్బతిన్నాయా లేదా? సంగతి ఒకటి, సిచ్యువేషన్ ఒకటి, ఆయన చదివిన స్క్రిప్ట్ వేరే. దీనివల్ల ఎంతమంది మనోభావాలు దెబ్బతిన్నాయి, ఎంతమంది ముందుకొచ్చి స్పందించి వారి యొక్క స్పందన తెలియజేశారు. ఇలాగైతే మత కొల్లలు రేగుతాయి, ఇలాగైతే మత ఘర్షణలు చెలరేగుతాయి, ఇలాగైతే అన్నదమ్ముల్లా ఉంటున్న భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో గొడవలు జరుగుతాయని ఎన్ని స్పందనలు వచ్చాయి. స్క్రిప్ట్ చదవడం కూడా రావాలి. స్క్రిప్ట్ ఎక్కడ ఎందుకు చదవాలో కూడా తెలియాలి.
ఎందుకు మాట్లాడుతున్నానంటే ఈరోజు చాలామంది బాగా మాట్లాడే వాళ్ళు ఉన్నారు ఆహరోన్లాగా, కానీ చాలా చోట్ల ఓడిపోయిన పరిస్థితులు మనకు కనబడుతున్నాయి. ఈరోజు బాగా మాట్లాడుతున్నాం అనుకుంటున్న ప్రతి ఒక్కరూ రోజుకు 2-3 ప్రసంగాలు చేస్తున్నామని చెప్పుకుంటున్నారు, చాలా కష్టపడుతున్నామని చెప్పుకుంటున్నారు, నెలలో 100 మీటింగ్లు తిరుగుతున్నారని చెప్పుకుంటున్నారు, విరామం లేకుండా మేము మాట్లాడుతున్నామని చెప్పుకుంటున్నారు. మాట్లాడేవారులారా మీకే చెప్తున్నాను నేను, సబ్జెక్టును చక్కగా అందిస్తున్న వారులారా మీతోనే మాట్లాడుతున్నాను నేను. బైబిల్లో ఉన్న మాటలు కేవలం వివరించడమే కాదు, బైబిల్లో ఉన్న మాటలు బాగా మాట్లాడేవారులారా మీతోనే మాట్లాడుతున్నాను. ఏమనంటే బాగా మాట్లాడడం ఒకటే కాదు, మీరు ఓడిపోకూడదు. మీరు ఎక్కడ ఓడిపోతున్నారంటే ప్రేమలో ఓడిపోతున్నారు. ప్రేమలో ఓడిపోతున్నారు. ఏ ప్రేమలో? సంఘం పట్ల ప్రేమ చూపించడంలో ఓడిపోతున్నారు. నువ్వు బాగానే మాట్లాడుతున్నావు, నువ్వు మాట్లాడుతున్నప్పుడు సబ్జెక్ట్ చాలా బాగుంటుంది, కానీ మాట్లాడుతున్న నువ్వు ఓడిపోకూడదు. ప్రేమ చూపించడంలో ఓడిపోతున్నావు, మాదిరి చూపించడంలో ఓడిపోతున్నావు, మాదిరి చూపించడంలో ఓడిపోతున్నావు, మాదిరి చూపించడంలో ఓడిపోతున్నావు. సత్యము కలిగి ప్రేమను చెప్పుచు అన్న మాటకి మనం మినహాయింపుగా మనం మాట్లాడుతున్నాం. సత్యము కలిగి ప్రేమ కలిగి సత్యాన్ని చెప్పండి అన్న మాటకు మినహాయింపుగా మనం మాట్లాడుతున్నాం. ఈరోజు మాట్లాడుతున్న వారికి అందరికీ నేను చెబుతున్న సలహా ఇది ఒకటే, మాట్లాడుతున్న వారే కాదు, మాట్లాడే వాళ్ళందరూ మాదిరి చూపించాలి. బాగా మాట్లాడుతున్నామని పొంగిపోకండి, క్లాప్స్ కొట్టేయకండి. బాగా మాట్లాడుతున్న వారు ఎవరు కూడా ఓడిపోకుండా ప్రేమ మాదిరి చూపించేవారుగా ఉండాలి.